చూడండి, అందరూ తీసేసి మడత.
21వ తారీఖు విశాఖపట్నం వచ్చి చేరుతారు. ఆయన మఠం 1978లో ప్రతిష్ఠ అయింది. ఇన్ని రోజులకి మాకు స్వాముల వారు చాలా విశేషమైన కార్యక్రమం జరుపుతున్నారు ఇక్కడ. ఏంటంటే ఉడిపిలో మధ్వాచార్యుల వారు కృష్ణ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి అక్కడ గుడి స్థాపించారు. దానికి 8 మఠాల్ని తయారు చేసి 8 మఠాధిపతుల్ని పెట్టి ఒక్కొక్క మఠాధిపతి 2 సంవత్సరాలు ఆ కృష్ణుడికి పూజ చేయాలని చెప్పి ఒక ఆజ్ఞ. దాని ప్రకారం ప్రతి 2 సంవత్సరాలకి కొత్త స్వాములారు, కొత్త మఠాధిపతి, 8 మఠాల్లో కొత్త మఠాధిపతి, అందులో పేజావర మఠం ఒకటి, 8 మఠాల్లో వాళ్ళు వచ్చి 2 సంవత్సరాలు ఆ గుడిలో ఉండి ఆ కృష్ణుడికి పూజ చేసి అన్ని కార్యక్రమాలు మఠాన్ని అడ్మినిస్ట్రేషన్ చేస్తూ ఉంటారు. ఇది ఒక విశేషమైన పద్ధతి. సౌత్ ఇండియాలో మనకి దక్షిణ దేశంలో ఇటువంటి కృష్ణ విగ్రహం ఎక్కడా లేదు.